నమస్తే అండి, నేను rajak. జనసేన టీడీపీ pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి చాలా హామీలు అయితే ఇచ్చినారనమాట. ఆ హామీలు నెరవేర్చలే లేరంటూ గత కొన్ని రోజులుగా వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా చాలా విశ్వ ప్రయత్నాలు అయితే చేయడం జరుగుతుంది, గట్టిగానే టార్గెట్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి నేపథ్యంలోనే వాళ్ళు పథకాలు చేస్తారా చేయరనేది క్లియర్ ఇండికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. కథ ఏందయ్యా అంటే, అధికారంలోకి వచ్చిన మొదటి రోజే చెప్పినారు, పెన్షన్ నాలుగు వేలు చేసి పంచి చూపిస్తాం వాలంటీర్లు లేకుండా అని చెప్పేసి. ఇచ్చిన మాట ప్రకారం వాలంటీర్స్తో సంబంధం లేకుండానే పంచి చూపించి వాళ్ళ పవర్ ఏంటో తెలియజేస్తున్నారు. ఇక అదేవిధంగా సూపర్ సిక్స్లో భాగంగా ఇంకో పథకం అయితే ఉంది. అదేంటంటే బస్, ఫ్రీ బస్ ఏదైతే ఉందో దీన్ని ఆగస్టు పదిహేను నుంచి ఇంప్లిమెంట్ చేయబోతున్నట్లుగా క్లియర్ ఇండికేషన్స్ అయితే ఇచ్చారు. ఇక ఇంకోటి వచ్చేసి Talliki Vandanam. మనందరికీ తెలిసిందే, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అమ్మఒడి అని చెప్పేసి ఏదైతే పద్దెనిమిది వేలు, పదిహేను వేలు, పదమూడు వేలు, పదకొండు వేలు మొత్తానికి ఇలా తగ్గించుకుంటూ వచ్చినారనమాట. దాన్ని నిమ్మల రామానాయుడు గారు ఒక వీడియోలో చెప్పారు, ఒక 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 కుటుంబం దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పారు, నీకు కూడా పదిహేను వేలు వస్తాయి, నీకు కూడా పదిహేను వేలు వస్తాయి, నీకు కూడా పదిహేను వేలు వస్తాయి, నీకు కూడా పదిహేను వేలు వస్తాయి అని చెప్పేసి ఆయన చెప్పారనమాట. చిన్నపిల్లలందరికీ కూడా రేపు కూటమి అధికారంలోకి వస్తే కనుక మేమందరినీ కూడా చూసుకుంటాం, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా అమ్మఒడి ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారనమాట. అయితే అప్పటి నుంచి ఈ అమ్మఒడి వర్కౌట్ కాదు, సాధ్యం కాదు, అది ఇది అని చెప్పేసి చాలా కామెంట్లు చేయడంతో ఈ రోజున pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి పార్టీ నాయకులంతా కూడా ఇచ్చిన ఆ మాట ప్రకారం Talliki Vandanam ఏదైతే అమ్మఒడి ఉందో దాని పేరు మార్చినారు, దానికి Talliki Vandanam అని చెప్పేసి పేరు పెట్టినారు. సో ఆ పథకాన్ని సక్సెస్ చేయడంపై కీలక ప్రకటన అయితే ఇప్పుడు వచ్చింది. సో దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఇక్కడ చెబుతాను, Talliki Vandanam స్కీమ్కి సంబంధించి. సో ఎన్నికల్లో ఇచ్చినటువంటి కీలక హామీపై ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేస్తుంది. Talliki Vandanam పథకంపై అసెంబ్లీ వేదికగా కీలకమైన ప్రకటన విడుదల చేసింది. ఆ పథకంపై వస్తున్న పుకార్లు, ప్రచారంపై ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. అసెంబ్లీ సమావేశాల వేదికగా మంత్రి నారా లోకేష్ ప్రకటన చేశారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి నారా లోకేష్ ప్రకటించడం అయితే జరిగింది. ఎన్నికల్లో ప్రజలకు ఆకట్టుకున్న హామీ Talliki Vandanam పథకం. ఇంట్లో ఎంతమంది చదువుకునే వారు ఉంటే వారందరికీ పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఏపీ శాసనమండలి సమావేశాల్లో జరిగిన చర్చల్లో లోకేష్ మాట్లాడుతూ Talliki Vandanam పథకంపై స్పష్టత ఇచ్చారు. ప్రతి బిడ్డకు పదిహేను వేలు ఇస్తాం, Talliki Vandanam పథకం ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తాం, హామీలో చెప్పినట్టు ప్రతి బిడ్డకు పదిహేను వేలు ఇస్తాం. ఇది ప్రైవేటు గవర్నమెంట్ పాఠశాల విద్యార్థులు ఎవరు ఉన్నా సరే వారి తల్లికి Talliki Vandanam పథకం వర్తిస్తుందని చెప్పేసి నారా లోకేష్ చెప్పడం అయితే జరిగింది. ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఆ మహిళలకు తెలుగుదేశం, జనసేన పార్టీలు Talliki Vandanam పథకం హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన అనంతరం కూటమి ప్రభుత్వం Talliki Vandanam పథకం హామీని నిలబెట్టుకునే పనిలో పడింది. విద్యార్థుల తల్లిదండ్రులు తల్లులకు పదిహేను వేల వార్షిక ఆర్థిక సహాయం అందించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వం Talliki Vandanam పథకం మార్గదర్శకాలు విడుదల చేసింది. పథకానికి అర్హులెవరు, పథకం పొందాలంటే ఏ పత్రాలు ఉండాలనే వివరాలు ప్రభుత్వం సూత్రప్రాయంగా సూత్రప్రాయంగా తెలిపింది.
పేదరికం కారణంగా ఏ ఒక్క పిల్లవాడు కూడా చదువుకు దూరం కాకూడదనే లక్ష్యంతో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం Talliki Vandanam అనే పథకాన్ని స్టార్ట్ చేశారు. ఈ పథకం అమలుతో తల్లిదండ్రులు తమ పిల్లలను క్రమం తప్పకుండా పాఠశాలలకు పంపిస్తారని ఆశిస్తోంది. చదువు మధ్యలో మానేసే విద్యార్థులు సంఖ్యాక్రమంగా సంఖ్య క్రమంగా తగ్గుతుందనే ఉద్దేశంతో ఈ పథకం అమలు చేస్తున్నారు. అయితే ఈ పథకం రావాలంటే దానికి సంబంధించిన మార్గదర్శకాలు ఏంటో చెప్తాను. ఈ పథకం ద్వారా ఒకటి నుంచి పన్నెండో తరగతి అంటే ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రభుత్వం నేరుగా పదిహేను వేల రూపాయలు వార్షిక ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ పథకం పొందాలంటే దారిద్ర్యరేఖ దిగువ ఉండాలి. బీపీఎల్ ఆ కుటుంబాలకు ఈ పథకం వర్తిస్తుందని సమాచారం. అయితే ఈ పథకం పొందాలంటే రేషన్ కార్డును ప్రామాణికంగా ఈ పథకం అమలు చేయబోతున్నారు. విద్యార్థుల హాజరు తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతంకి మించి ఉండాలని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్థిక సహాయంతో పాటు స్టూడెంట్స్కి కిట్స్ జారీ చేస్తారనే ప్రచారం జరుగుతుంది. అయితే Talliki Vandanam పథకానికి సంబంధించిన విషయంపై ప్రభుత్వం త్వరలోనే ఒక స్పష్టత ఇవ్వబోతుంది. సో ఇదనమాట Talliki Vandanam పథకంకి సంబంధించి. సో మీరు రేషన్ కార్డు ఏదైతే ఉందో అది అది వైట్ రేషన్ కార్డు అయి ఉండాలి. అదేవిధంగా మీరు ఎలక్ట్రిక్ కన్జంప్షన్ ఏదైతే పవర్ కన్జంప్షన్ ఏదైతే ఉంటుందో అది బిలో త్రీ హండ్రెడ్ యూనిట్స్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు ఫోర్ వీలర్ వాహనం ఉండకూడదు. ఫోర్ వీలర్ వాహనం ఇన్ the sense ఏంటంటే మీకు ఆటో ఉండొచ్చు. అదేవిధంగా ఆటో ఏదైతే ప్రయాణికులు తోలుతారో వాటి వాటి ద్వారా వాటి కారణంగా మీకు ఎలాంటి పథకాలు పోవు. కానీ మీకు కారు ఉన్నా అంతకు మించి లగ్జరీస్ వాహనాలు ఉన్నా మీకు పథకాలు రావు. అదేవిధంగా ట్యాక్స్ ఏదైతే ఉంటుందో ట్యాక్స్ కడుతుంటే కనుక ఆ కుటుంబ సభ్యులకు పథకాలు రావు. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ పథకాలు వర్తించవు అనే విషయాన్ని అయితే మీరు గమనించండి.